పెద్దలు శ్రీ మేకపాటి శేఖర్ రెడ్డి గారు ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారాలు. మే 13వ తారీఖున జరగబోయేటటువంటి
సీతారాంపురం మండలం ఇప్పుడే విజయరామన్న చెప్పాడు, 46 మండలాల్లో అత్యధిక వెనుకబడిన ప్రాంతం సీతారాంపురం మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ప్రభాకర్ రెడ్డి గారు, సురేష్ గారు, వారికి తోడుగా పెద్దలందరూ ఉంటారు. వారిని ఆశీర్వదించండి, మళ్ళీ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇవ్వండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సీతారాంపురం ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇక్కడ బ్రహ్మాండమైన జనం. మనకి తెలుగుదేశానికి ఈసారి ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనకి మెజారిటీ రావాలా. మీ అందరిని చూస్తుంటే ఈ 10-12 రోజులు కూడా మీరందరూ ఇట్టే ఈ హుషారుతోనే రేపు మనకి సైకిల్ గుర్తుకి మీరందరూ ఓటేసి మెజారిటీ తీసుకురావాలి ఇక్కడ సీతారాంపురం నుంచి. మీ అందరూ కూడా నేను అనుకున్నాను ఖచ్చితంగా చేస్తారని కూడా. ఇప్పుడే మన సోదరుడు నీళ్ల సంగతి చెప్తున్నాడు. తెలుగుగంగ నుంచి మీకు అది కల్పించేదానికి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా దాన్ని సీతారాం సాగర్ ప్రాజెక్ట్ ని మీకు నీళ్ల వసతి కల్పించేదానికి మా ప్రయత్నం ఖచ్చితంగా ఉంటది. మీ అందరూ ఒకటే నేను కోరుకునేది, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. అది చేసుకుంటే మనకు అభివృద్ధి, అభివృద్ధి అంటేనే మీకు నీళ్లు, ఖచ్చితంగా నీళ్లు అనేది మీకు సీతారాం ప్రాజెక్టు తప్పకుండా చేసే ప్రయత్నం ఉంటది. మనకి ఇబ్బంది కూడా లేదు. మనం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఆ కూటమిలో మనం కూడా ఉన్నాం, మీ అందరికీ తెలుసు. మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఈరోజు మనం ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కలిసి ఉన్నాం కాబట్టి గెలుపు ఖచ్చితంగా మందే. మన ముగ్గురిని ఎవ్వరు తాకలేరు, గెలిచేది మనమే, ఈ కూటమే గెలిచేది. తప్పకుండా కూడా మనకి సెంటర్ నుంచి కూడా మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు, మనకి సపోర్ట్ కూడా ఉంటది. ఇటువంటి ప్రాజెక్టులకు కూడా ఇబ్బంది ఉండదు. మీ మెట్ట ప్రాంతము ఇక్కడ కూడా మీకు నీళ్లు వసతి కల్పించేదానికి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేసి తెప్పిస్తాము నీళ్లు. అదే ఫస్ట్ మనం చేసేది కూడా మీ సీతారాంపురం మండలి. ఇంకోటి కూడా చెప్పాలా మీ అందరికీ, యువతలు ఇప్పుడే చెప్పినట్టు ఏడో పరిశ్రమలు వచ్చేదాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. యువతకి ఉద్యోగాలు కల్పించేదానికి కూడా ఖచ్చితంగా మనం ప్రయత్నం చేసి మీ యువతలకి ఉద్యోగాలకు కూడా ఖచ్చితంగా మనం ప్రభుత్వం ఆ వసతి కూడా కల్పిస్తాము. మీ అందరూ ఒకటే కోరుకునేది, సురేష్ ని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా, అట్నే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. చాలా మీకు అందరికి చాలా లేట్ చేసాం, మేము క్షమాపణ చెప్తున్నాను. అక్కడ ప్రోగ్రామ్ లేట్ అయింది. మీ అందరూ మీ ఓటేసి తెలుగుదేశంని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమం మీరందరూ సహకరించి తప్పకుండా కూడా జరగద్దని అనుకుంటున్నాను.